నమస్తే, నేను ప్రశాంత్. ఈ మధ్యకాలంలో సోషల్ మీడియాలో మనకి ఎక్కువ వినిపించేది alekhya chitti pickles, alekhya chitti pickles, alekhya chitti pickles. So ప్రస్తుతం అలేఖ్య చిట్టి ఏ పరిస్థితిలో ఉంది? ఇప్పుడు హాస్పిటల్లో అయితే చికిత్స పొందుతున్నట్లయితే మనకు తెలుస్తుంది. మరి ఇది ఎంతవరకు నిజం? మరి ఇది అంతటికి కారణం ఎవరు? సో దీని గురించి అయితే మాట్లాడుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ CS Rao గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
సార్, అలేఖ్య చిట్టి మీద అయితే చాలా ట్రోల్స్ అయినాయి. అండ్ తను మాట్లాడిన మాటలు కూడా ఆ విధంగా ఉన్నాయి కాబట్టి సోషల్ మీడియాలో చాలా ట్రోల్స్ చేశారు. ఇన్స్టాలో కానివ్వండి, ఫేస్బుక్లో, యూట్యూబ్లో, శాటిలైట్లో ఇలా చాలా ట్రోల్స్ చేశారు. అండ్ ఇప్పుడు తను క్షమాపణ అయితే కోరుతుంది, వాళ్ళ సిస్టర్స్ కూడా క్షమాపణ కోరుతున్నారు. దీని మీద మీ ఒపీనియన్ ఏంటి?
ఇప్పుడు వీళ్ళంతా ఒక కోణం నుంచి చూస్తున్నారు ఇప్పటివరకు సోషల్ మీడియాలో. వాళ్ళని ఒక టార్గెట్ చేసి ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ సామాజిక వర్గ కోణంలో వాళ్ళని టార్గెట్ చేశారు అనేటువంటి సమాచారం నాకు కొందరు చెప్పారు అక్కడక్కడ. ఎందుకంటే వాళ్ళ ఇంటి పేరు కంచర్ల. కంచర్ల అంటే సహజంగా ఎవరికి ఉంటుంది అనేది అందరికీ తెలుసు, నేను ప్రత్యేకంగా చెప్పవసరం లేదు. దీంట్లో ఈ ఇష్యూలో పొలిటికల్ గ్రూప్స్ కూడా ఎంటర్ అయినాయి. పొలిటికల్ గ్రూప్స్ అంటే పొలిటికల్ రిలేటెడ్ ఉండేటువంటి సోషల్ మీడియా గ్రూప్స్.
లీడర్స్. ఓకే, అవును.
ఇప్పుడు అలేఖ్య రెడ్డి కాదు, అలేఖ్య చిట్టి, రమ్య, సుమ, ఇదే కదా, ముగ్గురే కదా.
సుష్మా, అవును
వాళ్ళ సామాజిక వర్గం ఏంటి అని తెలుసుకొని వాళ్ళ మీద టార్గెట్ చేస్తున్నారు అనేది ఇప్పుడు సోషల్ మీడియాలో కొంతమంది అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. నాకు కూడా కొంతమంది వాళ్ళిద్దరు ఫోన్ చేశారు, అన్నా ఏందన్నా ఈ రాద్ధాంతం ఏందన్నా, ఇది అసలు వాళ్ళేదో పచ్చళ్ళు తయారు చేసుకొని వాళ్ళేదో బిజినెస్ చేసుకొని వాళ్ళు వాళ్ళ తంటాలు వాళ్ళు పడుతున్నారు, వాళ్ళు ఏదో వీడియో పెట్టారు, ఆ కస్టమర్ ఏదో అడిగిన దానికి ఆ కస్టమరు ఏం అడిగాడు, ఎందుకు అన్నారు వీళ్ళు, అదంతా తెలుసుకోవాలి కదా. తెలుసుకోకుండానే సోషల్ మీడియాలో కొన్ని గ్రూప్స్ కావాలని చెప్పేసి వెంటబడుతున్నాయి, వేటాడుతున్నాయి వాళ్ళని. ఇప్పుడు ఆ అమ్మాయి హాస్పిటల్లో చావు బతుకుల మధ్య ఉంది. ఒకవేళ అమ్మాయికి జరగడానికి జరిగితే దాని పరిస్థితి ఏందన్నా అని చెప్పేసి నాకు ఒకసారి ఫోన్ చేశారు ఒక అతను.
అవును.
అంటే ఎందుకు ఇదంతా ఎందుకు జరుగుతుంది ఏంటి, నేను ఫాలో కాను యాక్చువల్గా ఇట్లాంటి పెద్ద ఫాలో కాను, ఎందుకు ఇంత సీరియస్గా ఎందుకు జరుగుతుంది అని అంటే అప్పుడు అతను చెప్పాడు. అతను ఏమన్నాడంటే ఇవాళ మార్నింగ్ అన్నా సోషల్ గ్రూప్స్లో ఈ సామాజిక వర్గాల వారుగా విడిపోయినాయి అన్న, అదే అలేఖ్య రెడ్డి అని ఉన్నట్టయితే ఈ పాటికి ఇది జరిగి ఉండేది కదా కన్నా, ఇంత కంచర్ల వాళ్ళ ఇంటి పేరు, దాంతో వీళ్ళు ఒక సామాజిక వర్గం వాళ్ళని వెంటాడుతుంది. ఏ విధంగా ఏ స్థాయిలో వెంటాడుతుందంటే వాళ్ళు పచ్చళ్ళు తిని చచ్చిపోయారని చెప్పేసి ప్రచారం చేస్తున్నారు. వాళ్ళ పచ్చళ్ళు తిని చచ్చిపోయారని కొంతమంది, లేదంటే వాళ్ళ పచ్చళ్ళు తిని అవయవాలు పనిచేయట్లేదని కొంతమంది, ఇలా రకరకాలు పెడుతున్నారన్న. చాలా ఎత్తున వీళ్ళని టార్గెట్ చేస్తున్నారు వాళ్ళు. వాళ్ళు సారీ చెప్పారు ఇప్పటికే చాలా సందర్భాల్లో, చాలా వీడియోస్ పెట్టారు సారీ చెప్పి కూడా. అయినా ఎందుకు కుదరట్లేదంటే ఇదంతా కూడా తెర వెనుక పొలిటికల్ నడుస్తుందన్న, పొలిటికల్ గ్రూప్స్ సామాజిక వర్గం పరంగా నడుస్తున్నాయి అని చెప్పి చెప్పారు. ఎందుకంటే మనం 2024 ఎన్నికలకు ముందు చూస్తే విచిత్రమైన పరిణామం తెలుగు రాష్ట్రాల్లో ఉంది. ఇప్పుడు సపోజ్ బీఆర్ఎస్ పార్టీని విమర్శిస్తే వీడు ఆంధ్రోడు అంతే, డిసైడ్. ఇంకా వాడి విచక్షణ అనేది అతనికి ఉందా లేదా ఇవన్నీ ఏం కాదు. ఇతను బీఆర్ఎస్ పార్టీ గురించి మాట్లాడాడు లేదా కేసీఆర్ గురించి విమర్శించాడు ఆయన పాలన గురించి అంటే వీడు ఆంధ్రోడు అంతే, కథం. జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన గురించి మాట్లాడితే వీడు కమ్మోడు, డిసైడ్ అయినా తెలుగుదేశం కమ్మోడు, వీడు పచ్చ బ్యాచ్ ఇది. అదే చంద్రబాబు నాయుడు గారిని విమర్శించారనుకో, వీడు జగన్ బ్యాచ్, వీడు సైకో బ్యాచ్, ఇలా ముద్రేస్తారు. నరేంద్ర మోడీ గారి గురించి మాట్లాడామనుకో, వీడు పాకిస్తానుడు, పాకిస్తాన్ మద్దతు ఇచ్చేవాడు వీడు అనేటువంటి యాంగిల్లో డిసైడ్ చేస్తున్నారు సోషల్ మీడియాలో.
అంటే పొలిటీషియన్స్ ఈ పొలిటికల్ ఇన్వాల్వ్ కావాల్సిన అవసరం ఏముంది?
అంటే పొలిటికల్ పార్టీస్కి సంబంధం లేదు. పొలిటికల్ పార్టీస్కి సంబంధం ఉందని చెప్పేసి నేనైతే అనుకోవట్లా డైరెక్ట్గా. Political parties related social media groups ఉన్నాయి. ఈ సోషల్ మీడియా గ్రూప్స్లో ఎక్కువగా సామాజిక వర్గ పరంగానే ఉన్నాయి.
అవును.
ఇప్పుడు ఎక్కువగా అందరని కాదు, ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంది, రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించినటువంటి గ్రూప్స్. వాళ్ళు ఏం చేస్తారు, ఎక్కడ కమ్మ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వాళ్ళు ఏదన్నా ఇన్సిడెంట్ దొరికిందంటే వెంటాడతారు, వీళ్ళు దొరికితే వాళ్ళు వెంటాడతారు. ఇప్పుడు మనం ఎక్కడ దాకా ఎందుకు, ఇప్పుడు మనం కొన్ని కొన్ని ఇన్సిడెంట్స్ తీసుకుంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రైవేట్ లైఫ్లోకి తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కొన్ని గ్రూపులు వెళ్ళిపోయాయి అప్పట్లో.
అవును.
అలాగే చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారి ప్రైవేట్ లైఫ్, ప్రైవేట్ జీవితం, కుటుంబ సభ్యుల జీవితాల్లోకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వెళ్ళారు. వెళ్ళి దాన్ని ఒక సామాజిక వర్గ యుద్ధంలాగా, ఒక సామాజిక వర్గ పోరులాగా తీసుకొచ్చారు. ఇప్పుడు తెలంగాణలో కూడా అదే పడింది బీజం. ఇప్పుడు తెలంగాణలో ఏంటి, బీసీ సామాజిక వర్గం, బీసీలు అంటున్నారు కదా, మాకు అసలు రెడ్లు అవసరం లేదు, కమ్మాస్ అవసరం లేదు, లేకపోతే వెలమలు అవసరం లేదు అని చెప్పి అంటున్నాడు కదా తీర్మానం వల్ల.
అవును.
మాకు అసలు వాళ్ళు ఓట్లే అవసరం లేదు, మాకు బీసీలు మా ఓట్లు మాకు ఉంటే చాలు అంటున్నారు. అసలు వాళ్ళ ఓట్లు మాకు అవసరం లేదు అంటున్నారు. దాని మీద పెద్ద రాద్ధాంతం అయింది అప్పుడు. సో అంటే ఇది సామాజిక వర్గ పోరు కింద రూపాంతరం చెందినందువల్లనే ఇంత సీరియస్ అయ్యింది. సో దీంతో ఇప్పుడు పోలీసులు దీన్ని అబ్జర్వ్ చేశారు. ఇప్పుడు సైబర్ పోలీసులు ఎంటర్ అయ్యారు. సైబర్ పోలీసులు ఎంటర్ అయ్యి ఎవరెవరు వాళ్ళని ట్రోల్ చేస్తున్నారు, ఎక్కడి నుంచి ఏ అకౌంట్స్ నుంచి ఈ ట్రోల్స్ వస్తున్నాయి, వాళ్ళని రేస్ కుక్కల మాదిరిగా వెంటాడుతూ వేటాడుతూ వాళ్ళ ప్రాణం తీసేలాగా ఎవరు ట్రోల్ చేస్తున్నారు అని చెప్పి ఇప్పుడు సోషల్ మీడియాలో వెతుకుతున్నారు సైబర్ పోలీసులు. ఆల్రెడీ సైబరాబాద్ పోలీసులు దాన్ని సుమోటో కింద కేసు తీసుకొని దాన్ని పరిశీలిస్తున్నారని చెప్పి తెలుస్తుంది పోలీసు వర్గాల నుంచి.
అంటే మనం చూసినట్లయితే వీళ్ళని ట్రోల్స్ చేసిన వాళ్ళు కానివ్వండి, అంటే వీళ్ళ మీద వీడియోస్ చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో దాదాపు కొన్ని వందల వేల ఛానల్సే ఉన్నాయి. సో ఎంతమంది మీద అని వీళ్ళు ఎంక్వైరీ చేయొచ్చు?
వెరీ సింపుల్, కొన్ని వేలు వందల ఛానల్స్ ఉన్నాయి నిజమే. ఇప్పుడు మనకు ఎలక్షన్ ముందు సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ అని ఒక లిస్ట్ తీసుకున్నారు, ఒక 200 మంది లిస్ట్ తీసుకున్నారు. వాళ్ళందరికీ అప్పట్లో ప్రభుత్వ కార్యక్రమాలు ప్రమోట్ చేయడానికి జగన్మోహన్ రెడ్డి గారు ఒక గెట్ టుగెదర్ పెట్టారు. గెట్ టుగెదర్ పెడితే 200 మంది వచ్చారు, 200 మంది పైగా వచ్చారు. మరి వాళ్ళందరినీ ఎట్లా ఐడెంటిఫై చేశారు? ఇన్ఫ్లుయెన్సర్లే కదా వాళ్ళందరూ. ఆ టిక్ టాక్ దుర్గారావు అయినా ఆయన అయితే ఏకంగా సీఎం కుర్చీలో కూర్చొని అప్పట్లో అక్కడి నుంచే ఒక వీడియో చేశాడు.
అవును.
సో మరి వాళ్ళని ఐడెంటిఫై చేయటం అనేది పెద్ద టఫ్ ఏం కాదు. పోలీసులు తలుచుకుంటే సైబర్ పోలీసులు ఇమీడియట్గా ఐడెంటిఫై చేస్తారు. ఇప్పుడు ఎవరో ఇప్పుడు ఇన్ఫ్లుయెన్సర్స్ కదా మేజర్గా, మిగతా వాళ్ళు ఎలా ఉన్నా కానీ ఇన్ఫ్లుయెన్సర్సే కదా వాళ్ళని వెంటాడుతుంది. ఇప్పుడు వాళ్ళకి సపోర్ట్ చేసినా లేదా వాళ్ళని వ్యతిరేకిస్తున్నా ఎవరైతే ఇన్ఫ్లుయెన్సర్స్ ఉన్నారో వాళ్ళే కదా, వాళ్ళని ఐడెంటిఫై చేయడం పెద్ద ఏముంది.
అవును.
అందుట్లో ఈ మధ్యకాలంలో బెట్టింగ్ యాప్స్ వచ్చినాయి కదా, బెట్టింగ్ యాప్స్ కారణంగా ఎవరెవరు ఇన్ఫ్లుయెన్సర్స్ ఉన్నారనేది ఒక లిస్ట్ ఉంది పోలీసు దగ్గర, లిస్ట్ ఉంది. ప్లస్ వాళ్ళే ఇప్పుడు మేజర్ గ్రూపుల్లాగా ట్రావెల్ అవుతున్నారు వాళ్ళు.
అవును.
మేజర్ గ్రూపులు వాళ్ళు, లేదంటే వాళ్ళకి అలైడ్గా ఉండేటువంటి వాళ్ళు, వాళ్ళ ఆ గ్రూపుల్లో ఉంటారు కదా వీళ్ళు. ఒకవేళ వీళ్ళు లేకపోతే అన్వేషణ అతను ఉన్నాడు, అతను లేకపోయినా అతని గ్రూపుల్లో బోల్డంత మంది ఉంటారు కదా.
అవును.
ఇప్పుడు వీళ్ళందరూ ఇన్ఫ్లుయెన్సర్స్ కింద వస్తారు. సో వాళ్ళని ఐడెంటిఫై చేయడం పెద్ద కష్టమేం కాదు. ఇప్పుడు హాస్పిటల్లో ఉండేటువంటి వాళ్ళకి గనక ఏదైనా అయితే మాత్రం మొత్తాన్ని తీసుకెళ్ళి కేసులు పెడతారు. ప్లస్ లేనిపోయి వాళ్ళ వ్యాపారం దెబ్బతింది, వాళ్ళ వ్యాపారం దెబ్బతింటే వీళ్ళకి ఎందుకు ఆనందం? ఇప్పుడు కష్టపడి వాళ్ళు వ్యాపారం చేసుకుంటున్నారు, కష్టపడి వ్యాపారం చేసుకుంటుంటే వాళ్ళ వ్యాపారం దెబ్బతింది అని చెప్పేసి సంతోషపడేటువంటి వాళ్ళు ఉన్నారు.
అవును. మిగతా వ్యాపారస్తులు కూడా, అంటే మిగతా వాళ్ళు కూడా ఇది టార్గెట్ చేసి ఉండొచ్చు కదా. ఇప్పుడు alekhya chitti pickles లాగానే చాలా వేరే కూడా ఉండి ఉంటాయి.
బిజినెస్ యుద్ధం ఉంటుంది, ఎలాగో బిజినెస్ యుద్ధం ఉంటుంది, అది ఎలాగో తప్పదు, ఏ బిజినెస్కైనా తప్పదు, అది
సో దొరికింది కదా ఛాన్స్ అని చెప్పేసి.
చేస్తారు. కానీ అలా కాకుండా కొంతమంది సైకోల మాదిరిగా వాళ్ళ మీద పడి రకరకాల కామెంట్లు చేస్తున్నారు. పచ్చళ్ళు, వాళ్ళ పచ్చళ్ళు తిని చచ్చిపోయారు అని చెప్పేసి వీడియోలు పెడుతున్నారు. వాళ్ళు పచ్చళ్ళు తిని చచ్చిపోతే కేసులు పెట్టాలిగా. అందుకే వాళ్ళు ఇప్పుడు సైబరాబాద్ పోలీసులకి ఇన్ఫార్మ్ చేశారు. వాళ్ళు కూడా అలర్ట్ అయ్యారు. ఎందుకంటే ఇది పెద్ద కేసు, ఇది చిలికి చిలికి అలివాలుగా పెద్దదవుతుంది, ఇది మరి పొరపాటున ఇప్పుడు అలేఖ్య చిట్టి చనిపోయింది అనుకుందాం, కొద్దిసేపు దురదృష్టం అదే కాకూడదు, అలా కాకూడదు అనుకుందాం, ఏదైనా జరగరాని జరిగింది అనుకుందాం, అప్పుడు ఎవరు బాధ్యులు?
అదే.
పోలీసులు కూడా అప్పుడు కోర్టు ప్రశ్నిస్తుంది కదా, ఇప్పుడు మీరు ఇంత జరుగుతుంటే వారం 10 రోజుల నుంచి మీరు ఎందుకు పట్టించుకోలేదని చెప్పి పోలీసులు కూడా క్వశ్చన్ చేస్తుంది కదా కోర్టులు.
అవును.
అందుకనే ఇప్పుడు వాళ్ళు కాన్సన్ట్రేషన్ చేశారు సైబర్ పోలీసులు. సైబర్ పోలీసులు ఇప్పుడు వీళ్ళందరి మీద కన్నేశారు. వీళ్ళ మీద అందరి మీద లీగల్ యాక్షను, క్రిమినల్ యాక్షన్ కూడా తీసుకునేటువంటి అవకాశం ఉందని చెప్పి పోలీసు వర్గాల నుంచి వినిపిస్తుంది. లేదంటే ఇప్పుడు ఆల్రెడీ లేటెస్ట్ వీడియోలు పెట్టారు కదా వాళ్ళు క్షమాపణ చెప్తూ, ఇప్పుడు వాళ్ళే పోయి పోలీసులకు కూడా ఒక వీడియో పంపించారని చెప్పి అంటున్నారు.
అవును.
సో క్షమాపణ చెప్పి ఇలా జరిగింది, ఇలా జరిగింది, రక్షణ కల్పించండి మాకు అని చెప్పి. మరి పోలీసులు యాక్షన్ తీసుకోక తప్పదు కదా, తీసుకుంటారు, తీసుకునేట్టున్నారు. అయితే ఇక్కడ నేను ప్రత్యేకంగా చెప్పదలుచుకుంది ఏంటంటే వాళ్ళని సామాజిక వర్గ కోణం నుంచి వెంటాడుతున్నారు.
హ్మ్.
ఇతర సామాజిక వర్గం, అన్ని సామాజిక వర్గాలు కాదు కానీ బలమైనటువంటి సామాజిక వర్గాల మధ్య జరిగేటువంటి ఒక యుద్ధంలాగే తయారైంది.
అవును.
ఇప్పుడు దీన్ని కుల కోణం నుంచి తీసుకెళ్తున్నారు, కుల కోణం నుంచి తీసుకెళ్తున్నారు. మళ్ళీ రేపు రాబోయే రోజుల్లో మత కోణం నుంచి కూడా ఇది టర్న్ అయినా ఆశ్చర్యపోతున్నా. అందుకే పోలీసులు అలర్ట్ అయ్యారు. ఇప్పుడు ఎటు నుంచి ఎటు వెళ్తుంది ఇది? ఫస్ట్ అదేదో మామూలు చిన్న ఇష్యూలాగా మొదలయ్యి ఇప్పుడు ఏ స్థాయికి వెళ్ళిపోయింది అది? ఇప్పుడు సామాజిక కోణంలో నుంచి టచ్ అయింది, రేపు మళ్ళీ మత కోణంలో నుంచి టచ్ అవుతుంది.
అవును.
అప్పుడు ఇప్పుడు ఈ ట్రోల్స్ చేసే వాళ్ళంతా మరి ఇతర మతాల వాళ్ళు అయి ఉండొచ్చుగా. ఇప్పుడు వీళ్ళు హిందూ మతం కాబట్టి ఇతర మతాల వాళ్ళు టార్గెట్ చేస్తున్నారు అనుకోవచ్చుగా. ఇప్పుడు ఆల్రెడీ మనం మతాలకు సంబంధించిన ఇష్యూస్ని చూస్తున్నాం కదా, పాస్టర్ ప్రవీణ్ జరిగిన తర్వాత.
అవును.
మరి వీళ్ళు హిందువులకు సంబంధించింది ఇష్యూ, వాళ్ళ అమ్మాయిలు హిందువులు, మరి ఇతర మతాల వాళ్ళు ఈ ట్రోల్స్ చేసేటువంటి వాళ్ళల్లో ఉండొచ్చుగా.
అవును.
ఆ దిశగా కూడా పోలీసులు ఇప్పుడు ఐడెంటిఫై చేస్తున్నారు. సో కులం, మతం, ప్రాంతం ఇవన్నీ కలిసి వాళ్ళు వెంటాడుతున్నట్టు ఇప్పుడు పోలీసులు అనుమానిస్తున్నారు, ఆ దిశగా ఆలోచిస్తున్నారు వాళ్ళు. మరి ఆ ప్రాంతం కూడా మళ్ళా నేను ఇందాక చెప్పాను కదా, నరేంద్ర మోడీ గారిని విమర్శిస్తేనేమో వీడు దేశద్రోహి, భారత వ్యతిరేకి, కేసీఆర్ గారిని విమర్శిస్తేనేమో ఆంధ్ర ద్రోహి, ఆంధ్ర వాడు, తెలంగాణ ద్రోహి, ఆంధ్ర వాడు, చంద్రబాబు నాయుడు గారిని విమర్శిస్తేనేమో ఈడు రెడ్డి, లేదంటే జగన్మోహన్ రెడ్డి మనిషి, లేదా జగన్ విమర్శిస్తే ఈడు కమ్మోడు.
అవును.
ఇలా ఒక సాలిడ్గా ఒక అభిప్రాయాన్ని వేసేస్తున్నారు సమాజం మీద.
అవును.
అది కరెక్ట్ కాదు. ఒక రెడ్డి అయినంత మాత్రాన అతనికి ఆ భావాలు ఉండవా? లేదా ఒక కమ్మ అయినంత మాత్రాన అతనికి భావాలు ఉండవా? ఉంటాయి కదా. అలాగే ఒక భారతీయుడు అయినంత మాత్రాన ఆయన భావాలు ఉండవా? ఇతర భావాలు ఉండవా?
తెలంగాణ అయినంత మాత్రాన భావాలు ఉండవా? కేసీఆర్కి ఒక్కడికైనా భావాలు ఉండేది, ఇంకెవరికి ఉండవా? లేదా చంద్రబాబు నాయుడు గారికి ఒక్కరికైనా భావాలు ఉండేది, ఇంకెవరికి ఉండవా? జగన్మోహన్ రెడ్డి గారికి ఒక్కరికైనా ఉండేది భావాలు ఉండవా? మోడీకి ఒక్కరికైనా ఉండేది? ప్రతి ఒక్కరికి పౌర స్వేచ్ఛ ఉంది, అలాగే వాక్ స్వాతంత్ర్యం ఉంది. ఎవరి ఆలోచనలు వాళ్ళకు ఉంటాయి. అలా కాకుండా సాలిడ్గా ఇలాంటి ఆలోచనలు వేసి ఇలాంటి వాళ్ళని టార్గెట్ చేస్తున్నారు. అలేఖ్య చిట్టి ఇలాంటి వాళ్ళని సామాజిక కోణంలో, ప్రాంతాల కోణంలో, మతాల కోణంలో చూసి ఈ విధమైనటువంటి టార్గెట్ చేస్తున్నారు అనేది ఈ ఇన్సిడెంట్లో ఇప్పుడు వస్తున్నటువంటి కొత్త కోణం. దీని మీద పోలీసులు ఇప్పుడు సీరియస్గా ఆలోచిస్తున్నారు. బహుశా ఎలాంటి చర్యలు తీసుకుంటారని మనం చూడాలి.
Thank you sir.
Thank you.